పొట్టకూటి కోసం వచ్చినటువంటి ఎంతో మంది యువత దగ్గర లక్షల రూపాయలు దండుకొని కడుపు కొట్టినటువంటి వ్యక్తి బొబ్బల శ్రీనివాస్ యాదవ్. బహుశా ఈ విషయం గతంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర కూడా, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గతంలో కొండ్రెడ్డి రంగారెడ్డి గారి దగ్గర కూడా అనేక సందర్భాలలో మధ్యస్థాలు జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అనేటువంటి వాడు నెల్లూరు నగర రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తి. నేను ఈ జీవి ప్రసాద్ వద్దు అనుకుంటే 2014 ఎన్నికలలో 37వ డివిజన్ ఆనాడు అన్నం దయాకర్ గౌడ్ మీద పోటీ చేసేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ నీకు ఇచ్చినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. బహుశా మర్చిపోయామేమో బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారు. ఆనాడు గతంలో విఆర్ కాలేజ్ లో చదువుకున్న రోజులలోనే ఎంతో మంది దళిత విద్యార్థులను, దళిత మహిళా విద్యార్థులను సహాయ సహకారాలు అందిస్తానని కడుపులు చేసినటువంటి వ్యక్తివి నువ్వు. అవకాశవాది రాజకీయాలకు అవకాశం కోసం, అది తల్లి అయినా, తండ్రి అయినా, భర్త అయినా, భార్య అయినా, నీ అవకాశం కోసం పనిచేసేటువంటి వ్యక్తి బొబ్బల శ్రీనివాస్ యాదవ్. ఇలా ఆనాడు దళిత విద్యార్థులను అవవచ్చు, దళిత యువతలను కావచ్చు, నేడు యువతి యువకులకు సంబంధించి నిరుద్యోగులను కావచ్చు, అనేక మంది మోసం చేసిన మోసగాడు ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీవి ప్రసాద్ త్యాగం చేసినటువంటి 37వ డివిజన్ కార్పొరేటర్ సీటు మీద పోటీ చేసి 2014లో కావచ్చు, 2021లో నీకు ఇనామినస్ చేసి కార్పొరేటర్గా ఏకగ్రీవం చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. బహుశా ఇవన్నీ నువ్వు మర్చిపోయి ఉండొచ్చేమో. ప్రత్యక్ష సాక్షిని బొబ్బల శ్రీనివాస్ యాదవ్, గుర్తు పెట్టుకో. ఓకే, మరొక విషయానికి వస్తాం. ఈ మధ్య నెల్లూరు నగర రాజకీయాలలో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సొంత అన్నని, సొంత కుటుంబాన్ని మోసం చేసిన వ్యక్తి ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు. అయ్యా విజయ్ కుమార్ రెడ్డి గారు, మీ అన్నకి ఈ జీవి ప్రసాద్ అనేవాడు 1999 నుంచి ఎంత ముఖ్యమో మీ అన్నకు తెలుసు, మీకు తెలుసు. 2009 ఎన్నికలలో ఆనాడు రూరల్ నియోజకవర్గం కొత్తగా ఏర్పడితే రూరల్ నియోజకవర్గ ప్రచార కార్యదర్శిగా నేను, రూరల్ నియోజకవర్గ ఎన్నికల్లో ప్రధాన వ్యక్తిగా మీరు కలిసి పనిచేసిన దాఖలాలు చాలా ఉన్నాయి. బహుశా విజయ్ కుమార్ రెడ్డి గారు అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి పనిచేయటంలో మీకు మించినటువంటి వ్యక్తులు బహుశా మరి ఎవరు ఉండరేమో. నిన్నగాక మొన్న జరిగిన కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, లేకపోతే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలు కావచ్చు, నీ సోదరుడుకు సాయిరెడ్డి గారి దగ్గర నుంచి 50 లక్షల రూపాయలు ఇప్పించిన మాట వాస్తవం కాదా? ఏ ఉపయోగం ఉంటే నీ సోదరుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన నాయకులు, వీరందరినీ కాదని విజయసాయిరెడ్డి గారి దగ్గర 50 లక్షల రూపాయల డబ్బులు ఇప్పించిన మాట వాస్తవం కాదా విజయ్ కుమార్ రెడ్డి గారు? ఆమంచెర్ల మట్టెంపాడు పొలాలు దోచుకున్నది నువ్వు కాదా విజయ్ కుమార్ రెడ్డి గారు? నీ అవకాశవాదం కోసం, నీ రాజకీయం కోసం ఎంతటి వాడినైనా సరే, నీ కుటుంబానైనా సరే, నీ అన్ననైనా సరే బలి చేసిన నువ్వు ఈరోజు సీతారెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు అంటే హాస్యాస్పదంగా ఉంది విజయ్ కుమార్ రెడ్డి గారు. నీకు తెలుసో తెలీదో, మీ అన్నకి మీ కుటుంబ సోదరుల కన్నా కూడా ముఖ్యంగా ఉన్న వ్యక్తి.